బడుగు వర్గాలకి ఆదర్శప్రాయుడైన స్వర్గీయ ధర్మభిక్షం గౌడ్ నూట నాలుగవ జయంతి ఉత్సవాన్ని శనివారం నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడారు.
బడుగు వర్గాలకి ఆదర్శప్రాయుడైన స్వర్గీయ ధర్మభిక్షం గౌడ్ నూట నాలుగవ జయంతి ఉత్సవాన్ని శనివారం నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడుతూ బహుజనులలో ఎదుగుదలకు నిరంతరం పాటుపడిన వ్యక్తి ధర్మభిక్షం గౌడ్ అని, అప్పటి రాజకీయాల్లో మహోన్నతమైన విలువలు కలిగిన మహనీయుడని పేర్కొన్నారు. నేటి రాజకీయ నాయకులకు ఆయన ఆదర్శప్రాయంగా ఉండాలని, ఆయనను చూసి చాలా నేర్చుకోవాలని తెలిపారు. ధర్మభిక్షం గౌడ్ ఆస్తుల కోసం కాకుండా విలువల కోసం నిరంతరం పోరాటం చేశాడని రామరాజు అన్నారు. నల్గొండ జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు కాశయ్య గౌడ్ మాట్లాడుతూ గౌడ కులస్తులకు అన్ని విధాల సహకారం అందించిన ఘనత ధర్మభిక్షం గౌడ్కుందన్నారు. telangana రాష్ట్రంలో ప్రతి దగ్గర గౌడస్తుల కోసం హాస్టల్ భవనాలను నిర్మించిన చరిత్ర ఆయనదని తెలిపారు. ధర్మభిక్షం గౌడ్ ఆశయాలను ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కాశయ్య గౌడ్ కోరారు. బీసీ సంక్షేమ సంఘం సీనియర్ ఉపాధ్యక్షులు నల్ల సోమమల్లయ్య మాట్లాడుతూ ధర్మభిక్షం గౌడ్ ఆధ్వర్యంలో మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఏర్పాటు చేసి ఎన్నో పోరాటాలు నిర్వహించడం జరిగిందని, వారి సేవలు మరువలేనివని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కంది సూర్యనారాయణ, అదనపు ప్రధాన కార్యదర్శి గోలి విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు శంకర్ ముదిరాజ్, శ్యామ్ సుందర్, కార్యదర్శి ఆదినారాయణ, యాదగిరి రాజు తదితరులు పాల్గొన్నారు.
ధర్మభిక్షం గారు, ధర్మభిక్షం గారు, ధర్మభిక్షం గారు, ధర్మభిక్షం గారు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ధర్మభిక్ష గారి ఆశయాలని, ధర్మభిక్షం గారి ఆశయాలని, ధర్మభిక్షం గారి ఆశయాలని.
సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ధర్మభిక్షం గారు నిస్వార్థ రాజకీయ నాయకుడు. ఆయన జీవితాంతం కూడా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి యొక్క నిస్వార్థమైన రాజకీయ నాయకుడు ఎవరన్నా రాష్ట్రంలో ఉన్నారంటే వారు ధర్మభిక్ష గారు మాత్రమే.
వారు మరి ఎం అనేక సార్లు ఎంపీగా, ఎమ్మెల్యేగా అయినప్పటికీ కూడా ఆయన నిస్వార్థంగా సేవ చేసిండు తప్ప ఆయన సొంతంగా ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో చాలా సాధారణమైనటువంటి వ్యక్తిగా ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానని ముందుకొచ్చి మరి సేవ చేసినటువంటి యొక్క నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకుడు ధర్మభిక్షం గారు. నిజంగా ఆ రోజుల్లో మరి మనం మేము కూడా చిన్నప్పుడు మరి ఎవరయ్యా అంటే మరి ధర్మభిక్షం గారు ఒక నాయకుడిగా, ఒక నిస్వార్థమైన నాయకుడిగా కనపడినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో ఈ జిల్లాలో మరి ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లో మరి అనేక పోరాటాలు జరిగినటువంటి వాటిలో అన్ని పోరాటాల ముందు ఉన్నటువంటి వ్యక్తి, ఒక గౌడ కులస్తు కులంలో ఉండి ఆ యొక్క కులం యొక్క అభివృద్ధి కూడా కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన యొక్క ఆశయాలను మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయ సాధాలు తీసుకొని ముందుకు పోవాలి.
నేడు ధర్మభిక్షం జయంతి పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు జన్మించినటువంటి ధర్మభిక్షం గారు ఆయన చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి రెండుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా, తర్వాత కమ్యూనిస్టు నాయకుడిగా ప్రజలకు అనేక సేవలు చేసినటువంటి గొప్ప మహానుభావుడు ధర్మభిక్షం. ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ. నిరాడంబరమైన జీవితం, ఒక ఇల్లు లేని జీవితం, సొంత కారు లేని జీవితం. అటువంటి వాడు మన బహుజనులందరికీ, ఒక గౌడ కులస్తులకే కాక బహుజనులందరికీ ఆదర్శమైన వ్యక్తి ధర్మభిక్షం. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడులో నకిరేకల్ నియోజకవర్గం నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా అయ్యాడు. తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో నల్గొండ నియోజకవర్గం నుంచి, తర్వాత రెండు సార్లు ఎంపీగా నాలుగు వందల ఎనభై మంది జనసాధన సమితి వాళ్ళు పోటీ చేసినా కానీ అందులో డెబ్బై ఆరు వేల మెజార్టీ వచ్చి మరి ఘన విజయం సాధించినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వాడు ఏమైనా కానీ దున్నేవాడికే భూమి, ఎక్కేవాడిదే తాటి చెట్టు అని చెప్పి నినాదంతో గౌడ్లకు ఏదే అఖిల భారత గీతా పరివారాల సంఘం పెట్టి గౌడ్స్ తప్పనిసరిగా ఏది ఎదగాలి అని చెప్పి వాళ్ళకు వాళ్ళకు తప్పనిసరిగా ఏది ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి, ఎక్స్గ్రేషియా ఉండాలని చెప్పి ఏది పురుషోత్తమ రెడ్డి.
స్టార్ట్.
ఈరోజు గౌడ సంఘ భవనంలో కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గారి జన్మదినోత్సవాలు జరుపుకున్నందుకు గౌడ సంఘ నాయకులకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ధర్మ బొమ్మగాని ధర్మభిక్షం గారు ఆయన ధర్మభిక్షం అనే పేరు రావటానికి ఎంత ఉదాహరణతో శోభపేతమైనటువంటి చరిత్ర ఉన్నదో, ఆయన వృత్తిలో కూడా, ఆయన చేసినటువంటి పనిలో కూడా అంతే ధర్మాన్ని కలిగినటువంటి వ్యక్తిత్వము, జీవితం ఉన్నటువంటి పెద్ద మనిషి అయితను. రెండు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీగా గెలిచినప్పుడు కూడా తనకంటూ ఏం లేకుండా ప్రజా జీవితంలో ఒక సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ప్రజలకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని చూపించినటువంటి, ఆదర్శవంతమైన నాయకత్వాన్ని చూపించినటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు. ధర్మభిక్షం గారి నాయకత్వంలో చాలా సంఘాలు ఏర్పడడం జరిగింది. వృత్తి సంఘాలే కాకుండా ఉద్యోగ సంఘాలు కూడా చాలా ఏర్పడడం ఏర్పడడం జరిగింది.